హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనము వన్ కే సబ్స్క్రైబరు అతి తక్కువ టైంలో ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఆ టాపిక్ గురించి చెప్పడానికి మేము ముందుకైతే ఇలా వచ్చేసాను. మనం తక్కువ టైంలో వన్ కే ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఈ టాపిక్. ఏం లేదండి, సింపుల్. మీరు మీ ఛానల్ని ఓపెన్ చేసే ముందు ఫస్ట్ మీరు చేయాల్సిన ఒకటే ఒకటి ఒక పని. ఏ పని చేస్తారు మీరు? మీ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఓపెన్ చేసిన వెంటనే పెద్ద పెద్ద వీడియోస్ పెడుతుంటారు. పెద్ద పెద్ద వీడియోస్ పెడతారు, వ్యూస్ రావు, సబ్స్క్రైబరు పెరగరు. అలాంటప్పుడు ఏం చేస్తారు? వీడియో పెట్టుకుంటూనే వెళ్తూ ఉంటారు. ఎన్ని వీడియోలు పెట్టినా కూడా మీకు వ్యూస్ రావు, సబ్స్క్రైబరు పెరగరు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? ఎంత ఎంత వీడియోస్ పెట్టినా మన ఛానల్ ముందుకు వెళ్ళడం లేదు, మన ఛానల్ ఇంకెందుకు, డిలీట్ చేసేద్దాము మనసుకు అనిపిస్తూ ఉంటుంది. అయ్యో, ఎన్ని వీడియోలు చేసినా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నామే యూట్యూబ్లోనా, ఎలా చేయాలి అనేది అప్పుడు మన మైండ్ మన మాట వినదు. అప్పుడు టెన్షన్ ఎక్కువ అయిపోతుంది, వీడియోస్ ముందుకు వెళ్ళవు, సబ్స్క్రైబర్ పెరగవు, లైక్స్ రావు, ఇంకెందుకు నా ఛానల్లో అనే పొజిషన్కి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మీరు చేయాల్సిందంతా ఒకటే పని, ఫస్ట్ లాంగ్ వీడియోస్ అనేది పెట్టుకోకుండా మీరు మీ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత లాంగ్ వీడియోస్ అని పెట్టకూడదు. లాంగ్ వీడియోస్ పెట్టుకోకుండా చిన్న చిన్న వీడియోస్ అనేది మీరు అప్లోడ్ చేయాలి. చిన్న చిన్న వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళారనుకో, అప్పుడు ఒక్క రోజుకి వన్ వీడియో, టూ వీడియోస్ అలా మీరు చిన్న షార్ట్స్ అనేది పెట్టండి. షార్ట్స్ అనేది పెడితే అప్పుడు ఏమవుతుంది, ఒక్క ఒక్క షార్ట్ పెట్టినారనుకో, అప్పుడు మీరు మీరు మీ అకౌంట్ ఇంకా ఫస్ట్ లైక్ చేయండి. మీ అకౌంట్ ఇంకా లైక్ చేస్తే ఒక త్రీ త్రీ యూట్యూబ్ అనేది వెళ్తుంది. అది వాళ్ళు వీడియోస్ చూస్తారు, లైక్ చేసినా చేయకపోయినా వ్యూ అనేది మీకు వచ్చ వచ్చేస్తుంది. ఆ వ్యూ అనేది ఒక త్రీ మీరు ఫస్ట్ లైక్ చేశారనుకోండి, అప్పుడు త్రీ త్రీ వ్యూస్ వస్తుంది. ఆ త్రీ వ్యూస్ ఇంకా మరికొంతమంది యూట్యూబ్స్ అనేది వెళ్తుంది మీ వీడియో. అప్పుడు కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయకోకుండానే వెళ్తారు. వ్యూ వచ్చినా రాకపోయినా మీ వీడియో అనేది వైరల్ అవుతుంది కదండి. మీ వీడియో మీ వీడియో అనేది వైరల్ అవుతుంది. అప్పుడు కొంతమంది షార్ట్ వీడియో కాబట్టి ఒక టాపిక్కే తీసుకోండి. షార్ట్ మీరు వీడియో చేసేటప్పుడు ఒక వీడియో కామెడీ అంటే కామెడీ, లవ్ సాంగ్ అట్లా సాంగ్స్ అయితే అట్లా, మీరు ఏ వంట ఛానల్ అయితే వంట ఛానల్, ఏ ఏదైనా ఒక్కటి చేస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది. కొంతమందికి వీడియో వెళ్తూ వెళ్తూ హే బాగుంది వీడియో అని అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీరు వీడియోస్ పెడుతూనే ఉంటారు, ఒక వీడియో పెడతారు, రెండు వీడియోలు పెడతారు, మూడు వీడియోలు పెడతారు. రోజుకి టూ టూ లేకపోతే ఒకటి అప్లోడ్ చేసే చేయాలి. మీరు చేయనప్పుడు అది ముందుకు వెళ్ళదు, ఆగిపోతుంది వీడియో అనేది. అప్పుడు మీరు అప్లోడ్ వీడియో చేస్తారు, చేసినప్పుడు రోజు చేస్తూనే ఉంటే పెరుగుతారు, సబ్స్క్రైబరు పెరుగుతారు, లైక్ వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి. మీరు ఎప్పుడు ఫిఫ్టీన్ డేస్ తర్వాత వీడియో పెడతారో అప్పుడు ఆగిపోయి ఉంటుంది, ముందుకు వెళ్ళదు. రోజు పెడుతూనే ఉంటే వన్ మంత్ పెట్టండి, వన్ మంత్లో సబ్స్క్రైబర్ పెరగకపోతే నన్ను అడగండి, నాకు కమెంట్ చేయండి ఎందుకు రాలేదు అని. వన్ మంత్ కంటిన్యూస్గా వీడియోస్ పెట్టండి, వన్ వీడియో టూ వీడియోస్ పెట్టండి. అప్పుడు ఎందుకు సబ్స్క్రైబర్ పెరగరో నేను చూస్తాను. సబ్స్క్రైబర్ ఖచ్చితంగా పెరుగుతారు, సబ్స్క్రైబర్ అనేది ఖచ్చితంగా పెరుగుతారు. అప్పుడు వన్ మంత్ వన్ మంత్లో ఒక హండ్రెడ్ మెంబర్, ఒక టూ హండ్రెడ్ మెంబర్ అయినా పెరుగుతారు. మీరు కంటిన్యూస్గా వీడియోలు పెట్టడం వల్ల ఖచ్చితంగా సబ్స్క్రైబర్ అనేది పెరుగుతారు. ఎందుకంటే షార్ట్ వీడియో చూడగానే నచ్చుతాయి కాబట్టి, మంచిగా ఉంటాయి కాబట్టి. ఎక్కువ కామెడీ వీడియో పెట్టినారు అనుకోండి, నవ్వు వస్తూ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటుంటారు. అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు వన్ మంత్ టూ మంత్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చినాక, సబ్స్క్రైబర్ ఫైవ్ హండ్రెడ్ అయినాక అప్పుడు మీరు లాంగ్ వీడియో దాన్ని అప్లోడ్ చేయాలి. లాంగ్ వీడియో దాన్ని అప్లోడ్ చేస్తే అప్పుడు సబ్స్క్రైబర్ మీ వీడియోలు చూస్తారు, వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి. మీరు ఉన్నితి పెద్ద పెద్ద వీడియోలు పెట్టేద్దాము అని పెద్ద పెద్ద వీడియోలు పెట్టినారనుకోండి, అప్పుడు సబ్స్క్రైబర్లు ఎక్కడ వస్తారు? సబ్స్క్రైబర్ అనేది రారు. మళ్ళీ మీరే వేరే వాళ్ళ ఛానల్లో వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి మీ ఛానల్ని, అప్పుడు మీ వీడియో అనేది వాళ్ళు చూడరు, మీ వీడియో అనేది వాళ్ళు చూడరు. అప్పుడు మీకు వ్యూస్ రావు, లైక్ రావు, సబ్స్క్రైబర్ ముందుకు వెళ్ళదు ఛానల్లో. అప్ అందరికీ ఇంట్రెస్ట్ ఉండాల్సిన వీడియోస్ పెట్టాలంటే షార్ట్ వీడియోస్ పెట్టండి, అప్పుడే మీ ఛానల్ అనేది వైరల్ అవుతుంది, మీకు సబ్స్క్రైబర్ అనేది పెరుగుతారు. ఓకేనా? ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్, మోర్ అప్డేట్ కోసం కొత్త కొత్త వీడియోలు చేస్తూ ఉంటా, నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇది నేను నేను చెప్పాలనుకుంటుండేది. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్ అనేది పెరుగుతారు, అప్పుడు మీ ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను వాచ్ అవర్స్ ఎలా, మనం వాచ్ అవర్స్ ఎలా పెంచుకోవాలి అనేది నేను వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.